మన కాంగ్రెస్ పార్టీ మామగారు పార్లమెంట్ అభ్యర్థి వంశచందర్ గారు మాట్లాడుతూ గౌడ కులస్తులకు శ్రీనివాస్ గౌడ్ గారు ఏమిటి సాయం చేయలేదు సర్వాయి పాపన్న విగ్రహం గురించి ఏం పట్టించుకోలేదని మాట్లాడడం జరిగింది ఆయనకు ఆయన అవివేకానికి నిదర్శనం ఇవాళ ముఖ్య ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన డిఓ లెటర్ మీద మినిస్టర్ గారికి సీఎం గారికి లెటర్ డిఓ లెటర్ను ఫార్వర్డ్ చేస్తూ మూడు కోట్ల రూపాయలు ట్యాంక్ మండి మీద సర్వాయి పాప అనే విగ్రహాన్ని మూడు కోట్లు మంజూరు చేసేందుకు జివో ఇవాళ రిఫరెన్స్లో రిఫరెన్స్లో శ్రీనివాస్ గౌడ్ జివో లెటర్ ద్వారా మంజూరు చేసినట్లు ఇవాళ జివో ఉంది అదేవిధంగా గతంలో సర్వాయి అంటే ఎవరు ఇక్కడ ఎక్కడ కూడా సర్వాయి పాప అని ఆనవాళ్ళు ఎక్కువ చేశారు గతంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కిలాషాపూర్ అనేది కోట ఆ కోటకు శ్రీనివాస్ గౌడ్ గారు వెళ్ళి అక్కడ విజిట్ చేసి కోటకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతోటి మంజూరు చేసి ఆ జివో కాపీ కూడా ఇక్కడ ఇక్కడ జీఓ కాపీ కూడా ఇక్కడ శాంక్షన్ అయినట్టు ప్రతి కూడా ఉంది మనకు రెండున్నర కోట్లు ఆ కోటని మొత్తం మెయింటైన్ మొత్తం ఎందుకంటే ఆ కోటని మైనింగ్ వల్ల కాంగ్రెస్ ప్రభుత్వం కు మైనింగ్ ఇచ్చి ఇస్తే దాని మైనింగ్ని క్యాన్సల్ చేయించి ఖచ్చితంగా కోట సర్దార్ సర్వాయి బాబు అనే కోటను ఆయనకు ఉండాలి ఖచ్చితంగా అని చెప్పి ఇక్కడ స్థానికుల అభిప్రాయం మేరకు మనకు మంత్రి గారు విజిట్ చేసి అక్కడ మైనింగ్ ని కూడా టెండర్ను రద్దు చేసి ఆ లీను రద్దు చేసి ఖచ్చితంగా కోర్టును మరమత్తులు చేయడం జరిగింది ఇవాళ శ్రీనివాస్ గౌడ్ ఇలా శ్రీనివాస్ గౌడ్ నీవు ఒక ఏ ఏఐసి లీడర్ అని చెప్పుకుంటావు ఒక పార్లమెంట్ అభ్యర్థి అని కనీస అవగాహన లేకుండా ఒక నీవు ఢిల్లీ స్థాయి లీడర్ అంటూ కానీ ఇలా స్థాయిలో మీ మాటలు మాట్లాడుతుంటే గల్లీ స్థాయిలో ఉన్నాయి రోజు అధికారికంగా సర్దార్ సర్వాయి పాపనది అన్నది సాగర్ ఐలమ్మ కానీ కుమ్రం భీమ్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చినంగా వర్ధంతులు జయంతిలు అధికారికంగా నిర్వహిస్తున్నామంటే అది కేసీఆర్ పుణ్యం ఇవాళ మీరు నువ్వు మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే ఎంత విచిత్రంగా ఉన్నాడు అంటే ఇవాళ గౌడ కులస్తులకు మామనార్లో ఇవాళ గ్రీన్ బెల్ట్లో పద్మావతి కాలిన కూడా ఇవాళ సర్వాయి పాపన విగ్రహాలు అన్ని కులాలకు సంబంధించిన విగ్రహాలను కూడా శ్రీనివాస్ గౌడ్ పెట్టుకోవడం పెట్టడం జరిగింది ఇవాళ శ్రీనివాస్ గౌడ్ పాపన విగ్రహం గురించి ప్రయత్నం చేయలేదంటాడు మరి జీవజుడు నువ్వు పార్లమెంట్ అభ్యర్థి అని ఏ విధంగా నిలబడతావు కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నా పార్లమెంట్ అభ్యర్థి నుంచి మాట్లాడినప్పుడు ఆచితూచి మాట్లాడాలి మేము అధికారికంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలన్నీ అధికారికంగా పది లక్షల రూపాయలు మంజూరు చేసి అధికారికంగా ఇవాళ చేసిన ఘనత శ్రీనివాస్ గౌడ్ రోజు నీరా ప్లాంట్ మామ్నార్ హైదరాబాద్ లో నడిపట్టిన జల వివరంలో ఇవాళ మన అక్కడ పన్నెండు కోట్ల తోటి ఇవాళ నీరా కేఫ్ని పెట్టి ఇవాళ ఇవాళ గౌడ కులస్తులే నీరని అమ్ముకునే విధంగా ఇవాళ అక్కడ ప్లాంట్లు ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు వైన్ షాపులలో కూడా పదిహేను పదిహేను శాతం ఎస్సీ ఎస్టీలకు పదిహేను శాతం గౌడ కులస్తులకు మాత్రమే రిజర్వేషన్ కల్పించి దాదాపు గౌడ కులస్తులకు మూడు వందల తొంభై మూడు షాపులు ఇవాళ వచ్చే విధంగా శ్రీనివాస్ గౌడ్ సహకారంతో కేసీఆర్ సహకారంతో ఇలా రిజర్వేషన్ కల్పించడం చెప్పడం జరిగింది గౌడ కులస్తులకు మీరు ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది గతంలో హైదరాబాద్లో నడిపోతున్న మొత్తం కళ్ళు దుకాణాలను బంద్ చేసింది ఈ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కదా ఈ ఒక తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్లో దుకాణాలు ధరిపిచ్చి గౌడ్లకు కూడా బకాయిలను కూడా ఎక్కడైతే పెండింగ్ ఉన్న రెంటల్స్ తిరిగి బకాయిలను కూడా మాఫీ చేయడం జరిగింది వంశీచందర్ రెడ్డి గారు నువ్వు మాట్లాడేటప్పుడు మొన్న గత ఎన్నికల్లో అబుతాలు మాట్లాడి చుట్ట మాట్లాడి ఇవాళ మాట్లాడి మీరు ఎన్నికల్లో నిలవచ్చు కానీ ఇవాళ మీరు మీరు ఇప్పుడు మీ నీతి నిజాయితీ బట్ట పట్టబలైపోయినాయి మీరు హామీలను నెరవేరలేదు మీరు మీరు గౌడ కులస్థల మీటింగ్లో గౌడ కులస్థల మీటింగ్లో వచ్చి బీసీ నాయకుడిని ఈ విధంగా మాట్లాడుతున్నానంటే మంచి పద్ధతి కాదు ఇది గతంలో ఎక్స్గ్రైజియా గీతా కామీలు చనిపోతే ఎక్స్గ్రేషియా లేకుండే కానీ మన శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్సైజ్ మినిస్టర్ ఉన్న తర్వాత ఐదు లక్షలు అని ఐదు లక్షలు వెంబడే చనిపోయి వెంబడే వాళ్ళ అకౌంట్లో వేసే విధంగా కూడా మన జీవోలు కూడా చూడడం చేయడం జరిగింది ఎన్నో కార్యక్రమాలు ఇవాళ ఇవాళ గౌడ కులస్తులకు అన్ని రంగాలు అన్ని రంగాల గతంలో వేధింపులు ఉండేటివి ఇవాళ గౌడ కులస్తులు మామూలు చేసుకోవాలంటేనే వేధింపులు ఉండేది వైన్సులలో వేధింపులు ఉండేవి కానీ తెలంగాణ ప్రభుత్వంలో నీయడం జరిగింది ప్రతి ఒక్క గీతా కార్మికులు కళ్ళు అమ్ముకునే విధంగా ఎన్నో అన్నిటికీ పూర్తి సహకారం శ్రీనివాస్ గౌడ్ చేయడం జరిగింది ఇయాల నీవు మాట్లాడుతున్నావు నీవు మాట్లాడే మాటలకు అర్థం లేదు పట్టడం లేదు ఇవాళ నువ్వు మాట్లాడితే మాట్లాడు రెండు లక్షల రుణమాఫీ మీ మీ హామీలన్నీ ఒక్కటి కూడా నెరవేరలేదు చిన్న చిన్న వాళ్ళు బస్ అని లేకుండా సిలిండర్ అని ఆ సిలిండర్ కోరీలు మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ జియో కోడ్ వచ్చింది మీరు అమలు చేస్తామంటారు ఏ విధంగా అమలు చేస్తారు మీరు ఒక ఎంపీ అభ్యర్థిగా నీకు ఏమాత్రం అవగాహన ఉంటే నీవు ఉండు నువ్వు పార్లమెంట్లో ఎంపీగా నిలబడుతున్నావు చేస్తా నేను మా పార్లమెంట్ నియోజకవర్గానికి నేను ఈ ఈ చేసుకొస్తా హామీలు నేను చెప్పాలి కానీ ఇవాళ శ్రీనివాస్ గౌడ్ నేను టార్గెట్ చేసుకొని మాట్లాడడం మంచి పద్ధతి కాదు శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడు గౌడ గులస్థలకు చేసినంత గతంలో ఎవరు చేయలేదు గతంలో ఎక్సైజ్ మినిస్టర్ అంటే వేరే కులస్తులు ఉంటుంది వేరే వేరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా గౌడ ఒక్క గౌడ కూడా ఎక్సైజ్ మినిస్టర్ కాలేదు కేసీఆర్ వచ్చిన తర్వాతనే గౌడల బాధలు గౌడుల కష్టాలు గౌడలకే తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖని గౌడులకే ఇచ్చి గౌడలకు న్యాయం చేసే విధంగా ఇలా కార్యక్రమాలు చేస్తున్నారు నీవు ఒక ఎంపీ స్థాయిలో నీవు మాట్లాడే స్థాయి నీవు ఒక ఢిల్లీ స్థాయి కాదు గల్లీ స్థాయిలో మాట్లాడుతున్నావు మాట్లాడే ధోరణి మార్చుకోవాలి శ్రీనివాస్ గౌడ్ ఎప్పుడు కూడా ఆయన అన్ని కులస్థల విషయంలో గోడ కులస్తుల విషయంలో కానీ అన్ని కులస్థల విషయంలో ఇవాళ మా కోకాపేటలో ఐదు ఎకరాల స్థలము ఐదు కోట్లతోటి ఇలా కేసీఆర్ గారు మంజూరు చేయడం ఆ మంజూరు కావడానికి కూడా కారణం శ్రీనివాస్ గౌడే ఇలా ఎన్ని ఆత్మగౌడ భవనాలు అన్ని కులాలకు ఏ విధంగా ఇచ్చారో గౌడ కులస్థులకు కూడా శ్రీనివాస్ గౌడ ఆధ్వర్యంలో కోకాపేటలో ఐదు ఐదు కోట్లతోటి గౌడ భవన్ ను నేర్పించుకుంటున్నాం ఇక్కడ మామినారు మనకు గౌడ కులస్థల కూడా ఇక్కడ కూడా గౌడభవన్ గౌడ మూడు కోట్ల రూపాయలు కూడా మంజూరు చేసిన మన జీవో కాకుండా నాకు ఇవాళ అన్ని రకాలుగా చేస్తుంటే ఏదో ఒకటి అబద్ధాలు మాట్లాడడం మీకు పని చేత కాదు పని చేత కాదు హామీలు నెరవేర్చనిక మీ నుండి కాదు కానీ మాట్లాడడం మాత్రం చూడ మాటలు పట్టేబాజీ మాటలే మీరు మాట్లాడుతున్నారు ఇప్పటికైనా కూడా అధికార పార్టీలో ఉన్న లేమో ఉండోతనం ఉండాలి ఏ విధంగా మంచిగా మాట్లాడాలి పని మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్న మేము మీరు హామీలు ఎందుకు నెరవేరలేదు ఎందుకు తప్పు మాట్లాడుతున్నాం వేలెత్తి చూపెట్టే వాళ్ళం మేము ప్రతిపక్ష పార్టీ కానీ మీరు మీరు అధికార పక్షం పోయి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు మేము అధికార పక్ష పాత్ర మేము పోషిస్తున్నాం ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడండి మీరు చేసిన పనులు మీకు దమ్ముంటే మేము ఇప్పుడు జీవోలు ఉన్నాయి మేము తప్పని నిరూపించు మీరు ఏ ఏ విధంగా అబద్ధాలు మాట్లాడి పాపన్న విగ్రహాన్ని ఇంతవరకు ఇంతవరకు కూడా మీరు ప్రయత్నం చేయలేదు మేము మాట్లాడతాం మేము ప్రయత్నం చేస్తా అంటే ప్రయత్నం కాదు మేము ఆల్రెడీ జీవో జీవో ఎలక్షన్ ఎలక్షన్ కూడా వచ్చింది ఎలక్షన్ కూడా వచ్చింది చేయలేదు ఇప్పటికైనా చూసి ఒక ఎంపీ అభ్యర్థిగా మాట్లాడే మాటలు మాటలు దూరంగా మీ అబద్ధాలు మాట్లాడితే ఇప్పుడు పబ్లిక్ నెంబరు చాలా జాగ్రత్తగా ఉండాలి గౌడ కులస్తులు కూడా ఖచ్చితంగా గౌడ కులానికి కూడా శ్రీనివాస్ గౌడ్ అన్ని రకాలుగా ఇలా రాష్ట్ర స్థాయి నుండి గ్రామ స్థాయి వరకు కూడా అన్ని అన్ని రకాలుగా ఆయన బెనిఫిట్ చేసే విధంగా కార్యక్రమాలు చేయడం జరిగింది ఏసీ సెక్రటరీ మెంబర్ రెడ్డి గారికి మొన్న జరిగినటువంటి గౌడకుల సంఘానికి సంబంధించినటువంటి సమావేశంలో టిఆర్ఎస్ పార్టీ గురించి మా అన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి గురించి అవాకులు చవాకులు పేరడం జరిగింది మేము వారికి సూచించడం ఏమనగా ఆయన ఏమన్నా అంటే దాదాపు ఏడు వందల ఇరవై ఎకరాల భూమిని కబ్జా చేసిండు శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి చెప్పిండు ఆ భూమి ఎక్కడ ఉందో కాంగ్రెస్ నాయకులు తెలియాలని మేము ఈ రోజు వారిని సూటిగా అడుగుతున్నాం ఎందుకంటే బాబునాడు నియోజకవర్గంలో కబ్జా చేసినామా లేకపోతే తెలంగాణలో కబ్జా చేస్తామా ఎక్కడ కబ్జా చేసామో వారు డైరెక్ట్ గా రావాలి వచ్చి ఎక్కడెక్కడ కబ్జా చేసామో ప్రజలకు తెలియాలని చెప్పేసి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే నోటికి ఏదొస్తే వస్తే మాట్లాడము వారి పరిపాటు అయిపోయింది ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఒక్క గజం భూమి కూడా కబ్జా చేసి నిరూపించినట్టయితే మేము రాజీనామా చేయడానికి ఇలా సిద్ధంగా ఉన్నాం మేము వంశీచంద్రెడ్డి గారికి వారు ఎంపీ క్యాండిడేట్ గా డిక్లేర్ అయినట్టున్నారు వారు ఆగ మేఘాల మీద రేపు మామినారు ఎంపీ అయిపోవాలని చెప్పేసి కలగలుగా అంటున్నారు కానీ అది సాధ్యం కాదు గతంలో వారు నిలబడ్డప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండే వారికి డిపాజిట్ కూడా రాలేదు మేము ఈ రోజు చెప్తున్నాం రెడ్డి గారికి మీరు కబ్జా చేసిరని చెప్పి ఏ అంటున్నారో మంత్రి గారిని మీరు ఎక్కడ చేసిండ్రో మీరే రావాలి సూటిగా మీరు ఆ రోజున గారు ఏ అయితే డబుల్ డిమాండ్ చేసిండ్రు గాంధీభవన్ లో డబుల్ డిమాండ్ చేసిండ్రు ఎంపీ డబ్బులు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తా అని చెప్పి వారు అక్కడ టీచర్స్ ఆంజనేయ స్వామి దగ్గర ఛాలెంజ్ చేయడం జరిగింది చాలా ఛాలెంజ్ చేస్తున్నాం వారికి ఇదే గడియారం చోరస దగ్గర మా మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్కడ కబ్జ్ నిరూపించాలని చెప్పేసి వారు మేము డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా సర్వాయి పాపన్న గౌడ్ గారు గురించి మా మంత్రి ప్రభుత్వంతోన మాట్లాడి మూడు కోట్ల రూపాయలు ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయడం కృషి చేయడం జరిగింది ఆ రోజు అదే విధంగా ఇక్కడ పద్మావతి కాళిలో గ్రీన్ బెల్ట్ లో సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ప్రతి కులానికి సంబంధించినటువంటి విగ్రహ పెద్దలను రాజకీయ నాయకులను తర్వాత ముఖ్యమైనటువంటి దేశానికి సంబంధించిన నాయకుల విగ్రహాలంటే కూడా మన పద్మావతి గారి గ్రీన్ బెల్ట్ లో ఏర్పాటు చేయడం జరిగింది గ్రీన్ బెల్ట్ లో ఆయన ప్రతి కులానికి సంబంధించిన ఆత్మ గౌరవాలను గారు ఏర్పాటు చేయడం జరిగింది ఇన్ని రకాలుగా డెవలప్ చేసినటువంటి నాయకులు పట్టుకొని మీరు ఇష్టం మాట్లాడితే మేము సహించము అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం